నర్మదా జాబ్ పోయేలా చేసిన భద్రావతి శ్రీవల్లి భాగ్యం కుట్రను బయట పెట్టిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు నర్మదా జాబ్ పోయేలా భద్రావతి ఏం ప్లాన్ చేసింది? శ్రీవల్లి భాగ్యం కుట్రను ప్రేమ ఎలా బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా భాగ్యం గొప్ప ప్లానే వేస్తుంది. ఎందుకంటే ఇచ్చిన 10 లక్షలు తిరిగి ఇచ్చేస్తానంటూ ఇంకా వాళ్ళ దగ్గర అయితే మాట్లాడుతుంది. అలా మాట్లాడేసరికి భద్రావతికి కోపం వచ్చి ఎందుకు తిరిగి ఇస్తాను అంటున్నావు అని చెప్పి అడుగుతుంది. ఎందుకంటే అమూల్యను ట్రాప్ చేయడానికి ఉన్న ఒకే ఒక్క దారి వల్లి. వల్లియే సహాయం చేయనంటే ఇంకా అమూల్యను ట్రాప్ చేయడానికి అవకాశం ఉండదు. సో అందుకని అలా ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు తిరిగి 10 లక్షలు ఎందుకు ఇచ్చేయాలనుకుంటున్నావు అనగానే, నా కూతురు ఆ ఇంటి పెద్ద కోడలుగా పెత్తనం చలాయించాలి అంటే ఆ ఇంట్లో ప్రతిసారి అడ్డుపడుతుంది ఆ నర్మద. ఆ నర్మద గవర్నమెంట్ జాబ్ చూసుకుని తెగ రగిలిపోతుంది. నర్మదని ఎక్కడికక్కడ అణచాలి అంటే ఆ గవర్నమెంట్ జాబు తనకి ఉండకూడదు అని చెప్పనేసరికి, అవునత్త నిన్ను కూడా ఎప్పుడూ ఆఫీస్కి ఎవరూ రప్పించలేదు, కానీ ఆ నర్మద ఆఫీస్కి రప్పించింది. మనం అనుకున్నది సాధించాలి అంటే ఖచ్చితంగా ఆ నర్మద గవర్నమెంట్ జాబ్లో ఉండకూడదు అని చెప్పనేసరికి, చెప్పండి ఆ నర్మద జాబు తీయించేస్తాను అని మీరు అంటే మేము మీరిచ్చిన 10 లక్షలకి న్యాయం చేసి అమూల్యకి విశ్వకు పెళ్లి చేస్తాము, లేదంటే 10 లక్షలు తీసుకొచ్చి ఇచ్చేస్తాము అంటూ చెప్తుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని ఆనందరావు ఇటు వల్లి కూడా షాక్ అవుతారు. కానీ భాగ్యం తెలివితేటలు పనికి మాలిన తెలివితేటలు ఏం కాదు కదా, కొంపలు ముంచే తెలివితేటలే కదా భాగ్యానివి. దానికి ఇంకా భద్రావతి కాస్త ఒప్పుకుని, సరే ఆ నర్మదకు ఆ గవర్నమెంట్ జాబ్ లేకుండా చేయిస్తాను, ఇంకా మీరు దాని గురించి మర్చిపోండి అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళ ముగ్గురు తెగ సంతోషపడిపోతారు. ఇంకా రోజు అలా గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేస్తారే కానీ నర్మద మీద ఇటు సాగర్ మీద చాలా కోపంగా ఉంటాడు రామరాజు. ఎందుకంటే నర్మద తండ్రి వచ్చి సాగర్ని ఇల్లరికం పంపించమని అన్నాడు కదా, సాగర్కి గవర్నమెంట్ జాబు ఇప్పిస్తాను అని చెప్పాడు కదా. సో ఆ విషయంగా చాలా కోపంగా ఉంటాడు రామరాజు అయితే. ఉండేసరికి ఒరే నడిపోడా అని చెప్పనేసరికి, ఏంటి నాన్న అని చెప్పనగానే, నువ్వు రైస్ మిల్లుకి రానవసరం లేదు, నీ భార్య ఇక్కడ సంతోషంగా ఉండట్లేదని కదా చెప్పావు, నీ భార్యను తీసుకుని వెళ్ళిపో, మీ అత్తవారింటికే వెళ్ళిపో, నా కొడుకులే నాకు ఇంత ద్రోహం చేస్తారని అనుకోలేదు అని చెప్పాను. కానీ అది కాదు నాన్న, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకోలేదు, నా భార్యను వాళ్ళతో కలపాలి అనుకున్నానే తప్ప నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, నీకు చేదోడు వాదోడుగా ఉండకూడదు అని అనుకోలేదు నాన్న, అర్థం చేసుకో నాన్న అని చెప్పనేసరికి ఏంట్రా అర్థం చేసుకునేది, నువ్వు నా చేతి కింద ఉంటే రేపన్నా రోజున నాకు ఏదైనా జరిగితే ఆ రైస్ మిల్లు చూసుకోవడానికి నాకంటూ వారసుడివి నువ్వే కదా ఉన్నావు. చిన్నోడు తనకు నచ్చిన పని చేస్తున్నాడు, పెద్దోడు వాడి పని వాడు చూసుకుంటున్నాడు, ఇంకా ఉన్నది నువ్వే కదా ఆ పని చెయ్యాల్సింది. అందుకే నిన్ను నా వెంట తిప్పుకుంటున్నాను, నా తర్వాత రైస్ మిల్లు చూసుకోవాల్సిన బాధ్యత నీదేనని, అంతే తప్ప నిన్ను నా బానిసలా చూడాలని కాదు. కానీ మీ మామయ్య గారి ఇంటికి వెళ్ళి నువ్వు ఇంత దారుణంగా నా ఇంట్లోంచి వేరైపోవాలని నువ్వు అనుకుంటున్నావన్న విషయం తెలిసాక నా మనసుకి చాలా బాధ అనిపించింది అని చెప్పి రామరాజు అనేసరికి, అది కాదు నాన్న, నేను అలా అనుకోలేదు అని చెప్పాను. కానీ లేదురా వద్దు, నా కొడుకులు నాకు దూరం అయిపోవాలని కోరుకుంటున్నారు, వెళ్ళిపోండ్రా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోండి, ఎవరూ నా దగ్గర ఉండనవసరం లేదు, బుజ్జమ్మ నేను రైస్ మిల్లుకి వెళ్తాను అని చెప్పి రైస్ మిల్లుకి వెళ్ళిపోతాడు. నేను నిజంగా ఉద్దేశంతో అనలేదమ్మా, నర్మద వాళ్ళ పుట్టింటి నుంచి వచ్చేసింది కదా, మళ్ళీ నర్మద నా కుటుంబంలో కలపాలి అంటే ఏం చేయాలి అని వెళ్ళి అడిగాను. గవర్నమెంట్ జాబు సాధించాలి అని చెప్పారు, అంతే తప్ప నేనేమీ వాళ్ళ ఇంటికి ఇల్లరికం వెళ్ళిపోతానని చెప్పలేదు. ఆయన వచ్చి అలా అడగడం ఏంటో నాకు అర్థం కాలేదమ్మా అని చెప్పాను. కానీ ఏదేమైనా సరే నువ్వు తప్పు చేసావురా నడిపోడా అని చెప్పాను. కానీ నేనేం తప్పు చేశానమ్మా, నా భార్యను పుట్టింటితో కలపాలనుకోవడం తప్ప, నా భార్యకు అత్తవారి ఇంటితో పాటు పుట్టిండ్లు కూడా ఇవ్వాలి అనుకోవడం తప్ప, మేమేదో ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వచ్చేసినందుకు ఇంకా నా భార్య ఎప్పటికీ పుట్టింటికి వెళ్ళకూడదా అని చెప్పి మాట్లాడి అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇలాగే ఈ గొడవ పెద్దదైతే వీళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోయే గొడవ వస్తుంది, నర్మద ఉద్యోగం కూడా పోతుంది, ఇంకా నాకు సంతోషమే సంతోషమని ఇంకా వల్లి కాస్త అనుకుంటుంది. నర్మద ఎప్పుడు వెళ్ళినట్టే ఆఫీస్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి నర్మదని కలవడం కోసమని ఇంకా సేనాపతి వాళ్ళు వస్తారు. వచ్చేసరికి మాది కంప్లీట్ అయిందా అని చెప్పాను. కానీ కంప్లీట్ అవ్వడం ఏంటి అని చెప్పనేసరికి అదే మేము ఇచ్చాం కదా రిజిస్ట్రేషన్ అయిపోయిందా అని చెప్పాను. కానీ అవ్వలేదు సార్, అయితే చెప్తాను కదా, అయినా మీకే కబురు వస్తుంది, మీకు రిజిస్టర్ పోస్ట్ వస్తుంది, మీరు ఇక్కడికి వచ్చి పదే పదే అయ్యిందా అని అడిగే పని లేదు అని చెప్పాను. కానీ మీరు ఎంతో కొంత డబ్బు తీసుకోండి, ఈ 10 లక్షలు తీసుకునైనా సరే మాకు కంప్లీట్ చేయండి అనగానే ఏం మాట్లాడుతున్నారు సార్, లంచం తీసుకోవడం ఏంటి, లంచం తీసుకునే అవసరం అవకాశం నాకు లేదు, అయినా నాకు అలవాటు కూడా లేదు, లంచం తీసుకుని పని చేయవలసిన పని లేదు, నాకు గవర్నమెంటు జీతం ఇస్తుంది, నేను ఆ జీతానికే పని చేస్తాను అని చెప్పనేసరికి తీసుకోండి అని చెప్పి ఇంకా డబ్బులు ఇస్తూ ఉండగా అదే సమయానికి పోలీసులు కాస్త అక్కడికి వస్తారు. వచ్చేసరికి you are under arrest అనగానే నేనేం చేశాను అనగానే మీరు సేనాపతి గారిని 10 లక్షల రూపాయలు లంచం అడిగారు. ఆయన లంచం తీసుకొచ్చి రిజిస్టర్ ఆఫీస్లో ఇస్తున్నామని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనగానే నేను డబ్బులు అడగడం ఏంటి, మీరు అలా ఎలా అనుకుంటారు, నేను ఎంత సిన్సియర్గానో జాబ్ చేస్తున్నానో ఎంక్వైరీ చేసి తెలుసుకోండి, అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని మీరు నా మీద తప్పుడు ఎలిగేషన్ ఇస్తే కుదరదు అని చెప్పాను. కానీ సరే మేము అది ఎంక్వైరీ చేస్తాము, ముందైతే మిమ్మల్ని ఈ జాబ్ నుంచి 10 రోజులు సస్పెండ్ చేసిన తర్వాత అసలు మిమ్మల్ని వీళ్ళు లంచం అడిగారా లేదా తెలుసుకుంటాము అని చెప్పనేసరికి నర్మద కాస్త ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసి ఏడుస్తూ కూర్చుంటుంది. ఏమైంది నర్మద అని చెప్పనేసరికి నేను నిజంగా లంచం అడగలేదత్తయ్య, కానీ ఆ సేనాపతి వాళ్ళు ఎలా చేశారు అనగానే ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పాను. కానీ అవును ప్రేమ, నేను మీ నాన్న వాళ్ళని రిజిస్టర్ ఆఫీస్కి రప్పించాననే కోపంతో మీ నాన్న కావాలనే నాకు లంచం 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి లంచం నేను అడిగానని పోలీసుల ముందు చెప్పాడంట. పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చాడంట. మీ నాన్న కరెక్ట్గా నాకు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వబోతుండగా పోలీసులు వచ్చి నన్ను 10 రోజులు సస్పెన్షన్ చేశారు అని చెప్పనేసరికి అదేంటక్క అలా ఎలా చేయడం ఏంటి, అసలు అలా ఎలా జరుగుతుంది, నువ్వు ఎలాంటి దానివో ఆఫీసులో అందరికీ తెలుసు కదా అనగానే నా మీద ఎంక్వైరీ వేశారు, ఎంక్వైరీ పూర్తవడానికి 10 రోజులు పడుతుంది కాబట్టి ఈ 10 రోజులు నన్ను సస్పెండ్ చేశారు అని చెప్పనేసరికి ఇంకా ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది నర్మద. ఇంకా ప్రేమ అయితే అనుమానపడుతుంది. అదే సమయంలో వల్లి కాస్త గదిలోకి వెళ్ళిపోయి తెగ సంతోషంగా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇదేంటి నర్మదక్క జాబ్ పోతే వల్లి అక్క ఎంత సంతోషపడిపోతుంది, దీని వెనక వల్లి అక్క హస్తమేమైనా ఉందా, అసలు వల్లి అక్క వాళ్ళకి అంత టాలెంట్ లేదు, మా వాళ్ళతో ఏదైనా చేతులు కలిపిందా, ఈ మధ్య ఎక్కువగా విశ్వవాడితో కలమని అమూల్యకు చెప్తుంది, అసలు వీళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారు, ఇదంతా తెలియాలి. నిఘా పెట్టడం మొదలు పెడుతుంది. మొదలు పెట్టేసరికి వల్లి ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అంతా కూడా గమనించడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే నర్మదకి ఇలా జరిగిందో వెంటనే వల్లి ఏదైనా సరే వాళ్ళ అమ్మతో పంచుకోవడం ముఖ్యం కదా, సో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ముందు అర్జెంటుగా ఆవిడ్ని కలిసి thanks చెప్పాలమ్మా, ఈ 10 రోజుల తర్వాత నర్మదకి శాశ్వతంగా జాబ్ పోయేటట్టు చెయ్యాలి అని చెప్పి ఇంకా అనేసరికి సరేనని వెంటనే భద్రావతికి ఫోన్ చేస్తారు. భద్రావతికి ఫోన్ చేసేసరికి ఇదంతా కూడా చాటుగా ఉండి గమనిస్తుంది. ఎప్పుడైతే వల్లి ఇక్కడికి వచ్చిందో వల్లి తల్లి ఇద్దరు కూడా బయలుదేరి భద్రావతిని కలవడానికి వెళ్తారు. భద్రావతిని కలవడానికి వెళ్ళేసరికి భద్రావతితో మాట్లాడుతూ ఉంటారు. మీరు నేను చెప్పిన పని మీరు చేశారు కాబట్టి మా అమ్మాయి కూడా మీరు చెప్పిన పని చేస్తుంది. అమూల్యకి ఇటు విశ్వకి పెళ్లి జరిగేటట్టు చేస్తుంది. ఆ నర్మదకు మళ్ళీ జాబ్ రాకూడదు. 10 రోజుల తర్వాత నర్మద శాశ్వతంగా జాబ్ పోవాలి అని చెప్పాను కానీ అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి భద్రావతి చెప్పడంతో అదంతా కూడా వీడియో తీస్తుంది ప్రేమైతే. వీడియో తీసి ఇంకా వీడియోని వాళ్ళకి వీళ్ళకి చూపించడం ఎందుకు అని సరాసరి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి కంప్లైంట్ ఇస్తుంది. ఇలా మా అక్క మీద నింద వేశారు, అది నింద, నిజానికి మా అక్క ఏ లంచం తీసుకోలేదు, ఇదంతా ప్లాన్ ప్రకారమే చేశారు అనగానే నువ్వెవరమ్మా ప్లాన్ ప్రకారమే చేశారు అని చెప్పడానికి అనగానే నా దగ్గర సాక్ష్యం ఉంది అని చెప్పి వెంటనే తన ఫోన్లో ఉన్న వీడియోను చూపిస్తుంది. ఇది మీరు ఎప్పుడు తీశారు అనగానే టైం చూడండి క్లియర్గా కనిపిస్తుంది కదా, పైగా వాళ్ళ మాటలు కూడా వినిపిస్తున్నాయి కదా, వాళ్ళంతా ప్లాన్ ప్రకారమే చేశారు, మీరు పిలిపించండి, మా ఇంటికి వచ్చి వాళ్ళింటికి వచ్చి అందరినీ పిలిపించండి, నేను ఎక్కడైనా ఈ వీడియోని చూపించగలను అని చెప్పనేసరికి వెంటనే రామరాజు కుటుంబానికి ఫోన్ చేసి అందరినీ రమ్మని చెప్తాడు. ఇటు వీళ్ళ కుటుంబానికి రమ్మని చెప్పేసరికి అందరు కూడా అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చేసేసరికి ఏంటి మేడం మీకు మీకు ఏదైనా కక్షలుంటే చూసుకోవాలి, గవర్నమెంట్తో మీరు ఎలాంటి వేషాలు వేయడం ఏంటి, నిజంగానే నర్మద గారు మిమ్మల్ని 10 లక్షల రూపాయలు లంచం అడిగారా అని చెప్పనేసరికి అడిగారు కాబట్టే ఇచ్చాము అని చెప్పాను. కానీ మరి మీరు అడిగితే ఇచ్చినప్పుడు మరి మీరు వాళ్ళు కలిసి ఎలా మాట్లాడుకోవడం ఏంటి అంటే మీరంతా ప్లాన్ చేసే నర్మద గారు తప్పు చేశారని మీరు నిరూపించాలని చూసారా, మరి ఈ వీడియో ఏంటి అంటూ వీళ్ళ నలుగురు కలిసి మాట్లాడుకున్న వీడియోని కాస్త చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి అయితే. ఇదేంటిది, మేము నలుగురు మాట్లాడుకున్న వీడియో ఎలా బయటకు వచ్చింది, ఇప్పుడు మామయ్య గారికి నేను ఇదంతా చేశానన్న విషయం తెలిస్తే మామయ్య గారు నన్ను బ్రతకనిస్తారా అని చెప్పి ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది వల్లి. ఇప్పుడు చెప్పండి మేడం, మీరు ఇదంతా కావాలనే చేశారు కదా, మీ పర్సనల్ కక్ష వల్ల ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీద నింద వేసి తన ఉద్యోగాన్ని తీసేయాలనుకుంటున్నారు కదా, ఒక సిన్సియర్ ఆఫీసర్ మీద మేము నిఘా పెట్టాము, తన మీద ఎంక్వైరీ వేస్తే తన లైఫ్లో ఇప్పటి వరకు ఎలాంటి మచ్చ లేదు, తను ఎటువంటి తప్పు చేయలేదు, పైగా the best employee award కూడా తీసుకున్నారు, అది కూడా కలెక్టర్ గారే ప్రత్యేకించి ఆవిడ మీద ఎలాంటి ఎలిగేషన్ లేదు, ఆవిడ చాలా చక్కగా తన జాబ్ సిన్సియర్గా చేసుకుంటుంది. తన మీద ఎవరో తప్పుడు కేసు పెట్టారు అని మాకు చెప్పారు. ఆ తర్వాత ఈవిడ వచ్చి ఈ వీడియో చూపించాక అసలు విషయం తెలిసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏంటమ్మా ప్రేమ ఇది అని చెప్పాను కానీ, అవును మామయ్య, నిజానికి వల్లి నర్మద అక్క ఏ తప్పు చెయ్యలేదు. ఇదంతా వల్లి అక్క వాళ్ళ అమ్మ కలిసి మా అత్త వాళ్ళతో కలిసి ప్లాన్ చేసిన ప్లాను. ఎందుకంటే మా అత్త వాళ్ళకి అమూల్యకి విశ్వక్కి పెళ్లి చేయాలని మా అమ్మ వాళ్ళు మా అత్త వాళ్ళు వాళ్ళకి చెప్పారు. ఎందుకంటే వల్లి చేత ఇదంతా చేయించాలని. ఈ మధ్య వల్లి అమూల్యతో ఎక్కువ మాట్లాడడం నేను చూశాను. విశ్వక్ మీద ప్రేమ పుట్టేటట్టుగా తను మాటలతో ప్రేరేపించడానికి నేను గమనించాను. ఏంటిదంతా అని నర్మదక్క ఎటువంటి తప్పు చెయ్యలేదు కదా, మా నాన్న 10 లక్షలు లంచం ఇచ్చి ఇదంతా ఎందుకు చేశారు, ఎందుకు నర్మదక్క మీద ఇంత తప్పుడు కేసు విధించారు అని చెప్పి ఎంక్వైరీ చేసి వీళ్ళ మీద నిఘా పెట్టి వల్లి అక్కని ఫాలో అయితే అసలు విషయం తెలిసింది మామయ్య గారు. ఈ విషయం మీకు చెప్పినా మీరు వెళ్ళి నిలదీస్తారు. నిలదీయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది? నర్మదక్క మీద పోలీసు కేసే పెట్టారు. అలాంటి తప్పుడు పోలీసులకే చూపించాలి కదా. వీళ్ళ గుట్టు బయట పెట్టాలి అంటే పోలీసులే సరిపోతారు అని చెప్పనేసరికి కరెక్ట్గా మంచి పని చేసావమ్మా. నేను ఒకవేళ చెప్పినా వీళ్ళు నా మాట వినరు. నర్మద మీద నింద పడింది కాబట్టి నింద ఇక్కడే నింద అని బయట పడిపోవాలి. నర్మద తప్పు చేయలేదని అందరికీ తెలియాలి అంటే పోలీసుల ద్వారానే తెలియాలి అని చెప్పి ఇంకా అక్కడ మీరు నర్మద మీద 10 లక్షల కేసు పెట్టినందుకు గాను మీకే 10 లక్షల రూపాయలు కోర్టుకు జరిమానా విధించడం అయిందని చెప్పి ఇంకా కోర్టులో కూడా తీర్పు అదే వచ్చేటట్టుగా చేస్తారు. చేసిన తర్వాత వల్లి కాస్త ఇంటికి వచ్చేస్తుంది. భయపడుతూనే వస్తుంది. మామయ్య గారండి, ఇది అసలైన సందర్భం కాబట్టి మీకు మరొక విషయం చెప్తున్నాను. మీరంతా అనుకుంటున్నట్టు వల్లి అక్కలు అసలు కోటీశ్వర్లే కాదు, కోటీశ్వర్లు కాదు, వాళ్ళ ఆస్తులు పోలేదు. వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా పేదవాళ్లే. వాళ్ళు ఇలా బజ్జీలు ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళే. కానీ మిమ్మల్ని మోసం చేసి, మిమ్మల్ని మాయ మాటలతో మిమ్మల్ని నిలువెల్లా మోసం చేసి, అబద్ధాలు చెప్పి మోసం చేసి వల్లి అక్కకు ఈ ఇంటి సంబంధాన్ని తీసుకొచ్చారు అంటూ చెప్పేసరికి ఇంకా భాగ్యం వల్ల అయితే టెన్షన్ పడిపోతారు. అది కాదు అన్నయ్య గారండి అనగానే ప్రేమ చెప్పింది నిజమా కాదా అని చెప్పాను కానీ అది అన్నయ్య గారండి అనగానే నిజమా కాదా ఒకటే చెప్పండి అని చెప్పి ఆనందరావు పీకు పట్టుకునేసరికి ఆనందరావు కాస్త మొత్తం విషయం చెప్పేస్తాడు. అంటే నన్ను మోసం చేసి నువ్వు ఇంటి కోడలు అవ్వడంతో పాటు నా రెండో కోడలు కష్టపడి సంపాదించుకున్న జాబును కూడా తీయించాలని చూస్తున్నావా?
నువ్వే తప్పులు చేశావు. నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసం నిన్ను ప్రతి క్షణం వీళ్ళు నిన్ను ఏం హేళన చేశారు. నిన్ను ఎప్పుడూ పెద్ద కోడలుగానే చూశారు. నువ్వే ఇంటి పెత్తనం కావాలి అని చెప్పి భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టి, నా కొడుకుల మధ్య గొడవలు పెట్టి కావాలనే నువ్వు ఇదంతా చేసావని ఇప్పుడంతా అర్థమవుతుంది. నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన కానించే ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి నా ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. నువ్వే దీనంతటికీ కారణమంటూ ఇంకా రామరాజు మాట్లాడేసరికి అచ్చి బాబోయ్ అది కాదండి మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పకు వల్లి, నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో బాగా తెలిసింది. నా ఒక అమ్మాయి ఒక కష్టపడి జాబ్ సంపాదించడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? చదువు విలువ నీకు తెలిస్తే కదా. నువ్వు చదువుకోకపోయినా చదువుకున్నాను అని అబద్ధాలు చెప్పినప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది. నీకు అసలు చదువు సంధ్య ఏమీ రాదని నేను తెలుసుకోవాల్సింది. నువ్వు ఇంత దారుణంగా ఇన్ని అబద్ధాలు చెప్పి ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా చాలా గట్టిగానే రామరాజు కాస్త వల్లిని అడిగేసరికి అది కాదు మామయ్య గారండి అనగానే, అసలు నర్మద ఏం తప్పు చేసిందని నువ్వు వాళ్ళతో చేతులు కలిపి నర్మద జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? నా కూతురు ఏం తప్పు చేసిందని వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు తెలీదా? నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రతి చిన్నదానికి పెద్దదానికి నాతో గొడవ పడుతున్నారని తెలీదా నీకు? తెలిసి తెలిసి వాడు ఎంత రౌడీ, వాడు నన్ను ఎన్నోసార్లు కొట్టడానికి వచ్చాడు, నా కొడుకుల్ని కొట్టాడు. అలాంటి వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి నిర్ణయం తీసుకోవడానికి నీకేం హక్కుంది? నీకేం అవసరం ఉంది? వాళ్ళేదో చెప్పారు రెండు కుటుంబాలు కలవాలని. నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? రెండు కుటుంబాలు కలవాలనుకుంటే పెళ్లితోనే కలుస్తాయా? ఏ వాళ్ళు మా ఇంటికి రాలేరా? మా పెళ్లితో విడిపోయిన కుటుంబాలు ఏ వల్లి ధీరజ్ ప్రేమ ధీరజు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మరి ఆ పెళ్లితో ఎందుకు కలవలేదు? మరి ఇప్పటికీ మాతో ఎందుకు గొడవ పడుతున్నారు? గొడవ పడవలసిన అవసరం ఏముంది? రెండు కుటుంబాలు కలవాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడికక్కడ తగ్గి ఉండాలి కదా. తగ్గి ఉండడం మానేసి మాతో గొడవలు పడుతూనే మమ్మల్ని ఆ ఇంటికి, నా కూతురు నా ఇంటికి కోడలుగా ఎందుకు పంపించాలనుకున్నారో చెప్పనా నేను? ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడవాళ్ళు నా ఇంటికి వచ్చినా వాళ్ళని నేను కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్నాను. కానీ నా ఇంటి నుంచి ఒక ఆడపిల్ల నా ఇంటికి పంపిస్తే ప్రతి క్షణం ఆడపిల్లకు జీవితం మీద నరకం చూపించాలని, నా కుటుంబం మీద నా మీద కక్ష తీర్చుకోవడం కోసం వాళ్ళు ఆ భద్రావతి, ఆ విశ్వకు, సేనాపతి వీళ్ళంతా కలిసి కుట్ర పన్నారు. ఈ విషయం నీకు తెలుసా? వాళ్ళేదో చెప్పారని నువ్వు డబ్బుల కోసం ఆశపడి ఇంత దారుణంగా నన్ను, నా కుటుంబాన్ని, నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి నీకెవరిచ్చారు హక్కు? నీకు హక్కు ఎవరిచ్చారు? నీకేం సంబంధం? నీకేం సంబంధం ఉంది? నీకు అసలు ఎలాంటి సంబంధం లేదు. అలాంటి తప్పుడు నా కుటుంబం విషయంలో నువ్వెందుకు నిర్ణయం తీసుకున్నావు? నా కూతురి విషయంలో నీ నిర్ణయం ఏంటి? నీకేం సంబంధం అంటూ చాలా గట్టిగానే అడుగుతాడు రామరాజు. అయితే రామరాజు అడిగే ప్రశ్నలకి వల్లి సమాధానం చెప్పలేకపోతుంది, వణికిపోతూ ఉంటుంది. భాగ్యం, ఒక్క నిమిషం కూడా నీ కూతురు ఇంట్లో కనిపించడానికి వీల్లేదు. తక్షణమే నీ కూతుర్ని తీసుకుని నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో. ఒక్క క్షణం కూడా నీ కూతురు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ అది కాదు అన్నయ్య గారండి అని కానీ చెప్తున్నాను కదా, ఒక్క క్షణం కూడా నీ కూతురు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోవాల్సిందే. ఇలాంటిది నా ఇంటి పెద్ద కోడలుగా ఉంటే నేను అస్సలు తట్టుకోను. పెద్దోడా నువ్వేమంటావనగాని నీ నిర్ణయమే నా నిర్ణయం నాన్న. నా చెల్లెలి జీవితం నాశనం చేయడానికి చూసిన ఇది నాకు భార్యగా పనిచేయదు. నాకు భార్యగా ఉండే హక్కు లేదు. ఈ ఇంటి పెద్ద కోడలుగా ఉండే హక్కు అంతకంటే లేదు. పంపించేయండి నాన్న, దీన్ని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచడానికి వీల్లేదు. తక్షణమే నా ఇంట్లోంచి పంపించేయండి అని చెప్పి ఇంకా చందు కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి బావా బావా అనగానే వెళ్ళిపోవల్లి, ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను, వెళ్ళిపో అని చెప్పి ఇంకా రామరాజు చాలా గట్టిగానే కేక వేస్తాడు. వేసేసరికి ఇంకా రామరాజు అందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి నా జీవితం నాశనం అయిపోయిందమ్మా అనగానే అది నువ్వు చేసుకున్నది వల్లి అక్క, నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు. చెప్పాం, ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం, నువ్వు ఎంత తగ్గి ఉంటే అంత బాగుంటుంది. హెచ్చులకు పోయి నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఇంటికి పెద్ద కోడలుగా వచ్చావు, అబద్ధాలు చెప్పావో, మోసాలు చేశావో, తప్పులే చేశావో అవన్నీ అనవసరం. నువ్వు ఇంటి పెద్ద కోడల స్థానంలో వచ్చావు. జరిగిందంతా జరిగిపోయింది, వదిలేసేయ్. ఈ జరగాల్సింది చూసుకో. ఇక మీదట నువ్వు ఏ తప్పు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది. ఎప్పుడు కూడా ఈ ఇంటి పెద్ద కోడల స్థానంలో నువ్వు ఏం చేశావు? ఇంటి పెద్ద కోడలుగా ఒక్కటైనా సరైన పని చేసావా నువ్వు? సరిగ్గా ప్రవర్తించావా నువ్వు? పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని అంటూ ప్రతిసారి గొడవలు పెట్టావు. ఈ ఇంటి పరువును తీయాలి తీయాలి అనుకున్నావు. ఈ ఇంటి ఆడబడుచక్క తను, ఈ ఇంటి ఆడబడుచు కళ్ళంట నీళ్లు పెట్టుకుంటే మనకు అసలు కలిసొస్తుందా?
ఈ ఇంటి ఆడపడుచు ఏడుస్తూ ఉంటే మనం అసలు సంతోషంగా ఉండగలమా? ఎదురింటి వాళ్ళు మామయ్య గారి మీద ఎంత కోపంతో ఉన్నారు. ఆ విషయం పెళ్ళైనప్పటి నుంచి నీకు తెలుసు. పెళ్ళికి కూడా చందుబావ గారిని వాళ్ళు దాచిపెట్టారు. ఆ విషయం కూడా నీకు తెలుసు. తెలిసి తెలిసి వాళ్ళతో చేతులు కలిపి అమూల్య జీవితాన్ని నాశనం చేద్దామని ఎలా అనుకున్నావక్క? ఏ అమూల్య నీలాంటి ఆడపిల్ల కాదా? నువ్వే పెళ్లి చేయడానికి, పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగు పెట్టడానికి ఇన్ని మోసాలు చేశావే, ఇన్ని అబద్ధాలు చెప్పావే, మరి అమూల్యను ఆ ఇంటికి ఎలా పంపించేద్దామనుకున్నావక్క? నువ్వు మాత్రం సంతోషంగా ఈ ఇంట్లో ఉండొచ్చు, ఈ ఇంటి ఆడపడుచు మాత్రం ఎదురింట్లో ఉండాలా? ఎదురింటి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసు కదక్క. తెలిసి తెలిసి నువ్వు ఇన్ని తప్పులు, ఇన్ని మోసాలు, ఇన్ని కుట్రలు కుతంత్రాలు ఎలా చెయ్యాలనుకున్నావక్క? ఏ నీ చెల్లెల్లాంటిది కాదా అమూల్య? నీ చెల్లికి తెలిసి తెలిసి ఇలాంటి సంబంధం కుదుర్చుతావా? అసలు పెళ్లి చేసే హక్కు నీకెవరిచ్చారక్క? ఈ ఇంటి ఆడపడుచు పెళ్లి చేయవలసిన అవసరం నీకేంటి? ఇంటి పెద్ద కోడలుగా ఇంటి బాధ్యత నిన్నెవరూ తీసుకోమనలేదు. మామయ్య గారు చెప్పారా అమూల్య పెళ్లి బాధ్యత నీదే వల్లి అని? లేదు కదా, మామయ్య గారు చూసుకుంటారు కదా. పోని ఎదురింటి వాళ్ళు ఇలా అన్నారే అనుకో, నువ్వు వచ్చి మామయ్య గారికి చెప్పాలి, లేదా అత్తయ్య గారికైనా చెప్పాలి. లేదు, ఎవ్వరికీ చెప్పే పని లేదు. నీ ఇష్టం, నీ సొంత నిర్ణయాలు తీసేసుకున్నావు. అమూల్యని ఆ విశ్వక్ లాంటి రౌడీ వెధవకిచ్చి పెళ్లి చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నావు అంటే వాళ్ళు ఇచ్చే డబ్బులకి ఆశపడ్డావా? డబ్బుల కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని ఎదిరింటి వాళ్ళకి బలి చేయాలనుకున్నావా? నువ్వసలు మనిషివేనా? అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు ఆడదానివయ్యుండి మరొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి ఎంత దారుణంగా, ఎంత నీచంగా ఎలా ఆలోచించగలుగుతున్నావు అంటూ ఇంకా నర్మద ఇటు ప్రేమ ఇద్దరు కూడా చాలా గట్టిగానే తిడతాడు. వెళ్ళిపోక్క వెళ్ళిపో, మామయ్య గారికి కోపం రాకముందే వెళ్ళిపో, మామయ్య గారు చెప్పారు నిన్ను వెళ్ళిపోమని చెప్పి. వెళ్ళిపోక్క, ఏదైనా ఉంటే తర్వాత చూసుకోండి, నేను చెప్తూనే ఉన్నాను నీ జీవితం నాశనం కాకుండా చూసుకోని. ఏది నీ కుళ్ళిబొద్దు, నీ స్వార్థమే నిన్ను ఎంతవరకు తీసుకొచ్చింది. నేను ఏం తప్పు చేశానక్క? నా ఉద్యోగం తీయించడానికి ప్రయత్నం చేశావు. నేను కష్టపడి సంపాదించింది. నా ఉద్యోగం ఎక్కడికి పోదు, తిరిగి వస్తుంది. నా మీద ఎంక్వైరీ వేస్తే మొత్తం విషయాలు బయటకు వస్తాయి. నా మీద ఎవరు నింద వేశారో అన్ని విషయాలు బయటకు వస్తాయక్క. నేను నా నిజాయితీని ఎలా నిరూపించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి ఇంకా వల్లి ప్రేమ ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. మరి ప్రేమ నర్మద ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. మరి వల్లి పరిస్థితి ఏమవుతుంది? మరి ఇంట్లో ఉండనిస్తారా? ఇంట్లోంచి శాశ్వతంగా రామరాజు వెళ్ళిపోమన్నాడు కాబట్టి వెళ్ళిపోతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.